GummadikayaDonga కథ. రచన శ్రీ జీడిగుంట శ్రీనివాసరావు గారు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఇదిగో లక్ష్మి, బయట గోడ దగ్గర పెట్టిన డబ్బాలో మట్టి పోసి గుమ్మడి విత్తనాలు నాటాను. నువ్వు అది చెత్త కోసం అనుకొని చెత్త వేయకు అన్నాడు వాసు. మీకు పని లేకపోతే కొద్దిగా తల్లో పేలు తీయండి, నాకు ఒక్కటే దోద, గోక్కుంటూ ఉంటే చూడడమే గాని సహాయం చేయరు అంది లక్ష్మి. అవ్వా, గ్రీనింగ్తో సంతకాలు పెట్టిన చేత్తో నీ తలలో పేలు తీయాలా? గుమ్మడి విత్తనాలు వేయడానికి నీ తలకి సంబంధం ఏమిటి? రిటైర్ అయిన తర్వాత మరీ లోకువయ్యాను నీకు. కూరలు తరగడం నుంచి పోపులో మిరపకాయలు నలపడం దగ్గర దాకా చేయిస్తున్నావు. ఇంకా ఇప్పుడు పేలు తీయమంటున్నావు. ఎవరైనా వింటే నవ్విపోతారు అన్నాడు వాసు. మొన్న టూరుకు వెళ్ళినప్పుడు డబ్బులు ఆదా చేయడానికి చిన్న హోటల్లో రూమ్ తీసుకున్నారు. అప్పటి నుండి తలంతా దురద. అయినా ఇంట్లో ఉన్నది మనమిద్దరం, ఎందుకు నామోషి అంది. మీ మరదల్ని పిలిచి చూపించుకో అన్నాడు వాసు. బాగానే ఉంది, ఆవిడే తలంతా బొరుక్కుంటూ ఉంటుంది ఎప్పుడు చూసినా, తనే సహాయం చేస్తుంది అంది తల గోక్కుంటూ. సరే, మట్టి చేతులు కడుక్కొని ఉప్మా తినటానికి రండి, షుగర్ పడిపోతే కష్టం అంది. భార్య ఇచ్చిన ఉప్మా ప్లేట్ అందుకొని పరిశీలనగా చూస్తూ, ఇవి ఆవాలేనా లేకపోతే తల గోక్కున్నావా అన్నాడు అనుమానంగా. చాలండి మీ హాస్యం. రేపటి నుండి ఆ గుమ్మడికాయ విత్తనాలు నాటిన డబ్బాలో నీళ్లు పోయాలి అంతేగా? ఎరక్కపోయి అడిగాను పేలు తీయమని. అవును, అన్నిటికీ ఆన్లైన్ సర్వీస్ ఉన్నట్లు పేలు తీయడానికి కూడా ఎవరైనా అమ్మాయి దొరుకుతుందేమో తెలుసుకోండి అంది నవ్వుతూ. లంచ్ అయిన తర్వాత ఒక 2 గంటలు పడుకునే వాసు ఆ రోజు పడుకోకుండా పెద్ద దువ్వెన పట్టుకుని కూర్చుని ఉండడం చూసి, ఏమిటి నిజంగానే పేలు చూస్తారా అంది. మొన్న నాకు నడునొప్పి వస్తే నువ్వు ఆయింట్మెంట్ రాసావు, అలాగే ఇప్పుడు నీకు పేలు చూస్తాను. 60 దాటిన తర్వాత ఇంకా మగాడేమిటి ఆడవాళ్ళేమిటి, ఇద్దరు ఒక్కటే అన్నాడు. నిజంగానే తల దురదగా ఉందేమో పాపం, జుట్టు విరబోసుకుని కూర్చుంది. తలలో ఏమీ ఉన్నట్లేవే, రోజూ పూజలు వ్రతాలు అంటూ తలస్నానం చేస్తున్నావు కదా, తల ఎండిపోయింది, కొబ్బరి నూనె రాసుకో అన్నాడు. తప్పించుకోకుండా కొద్దిగా చూడండి, ఏ పని చెప్పినా తప్పించుకోవడానికి చూస్తారు అంది లక్ష్మి. కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి తలుపు తీసి, నువ్వా అన్నయ్య, లోపలికి రా అంటూ చేతిలోని దువ్వెన వెనక్కి పెట్టుకున్నాడు.
అక్కడ జుట్టు విరబోసుకుని ఉన్న తమ్ముడి భార్య చేతిలో దువ్వెనతో తమ్ముడు వాసులను చూసి, తర్వాత వస్తాలేరా, పని కానివ్వు, నాకు అప్పుడప్పుడు తప్పడం లేదు అని వెనక్కి వెళ్ళిపోయాడు. ఛీ, పరువంతా పోయింది అన్నాడు వాసు భార్యతో. అయినా ఏ పని లేనట్టు ఈ టైంలో రావడం ఏమిటి మీ అన్నయ్య అంది లక్ష్మి. నేనే ఉదయం చెప్పాను, గుమ్మడి విత్తనాలున్నాయి, కావాలంటే వచ్చి తీసుకో అని. బహుశా దానికోసం వచ్చి ఉంటాడు అన్నాడు వాసు. ఈరోజు పెట్టిన విత్తనాలు అప్పుడే పాదులైపోయి కాయలు కాస్తున్నట్టుగా అందరికీ చాటించేశారన్నమాట. మీ వదినకి రేపు నా మొహం ఎలా చూపించాలో ఏమిటో అంటూ జుట్టు ముడి వేసుకుని లేచింది. వారం రోజుల తర్వాత నిద్రపోతున్న భర్తని లేపి, మీ ఫ్రెండ్ వచ్చాడు, వెళ్ళి చూడండి అంది లక్ష్మి. కంగారుగా బయటికి వచ్చి చూసి, ఎవరూ లేరే అన్నాడు తులసి చెట్టు చుట్టూ తిరుగుతున్న భార్యతో. అదిగో ఆ డబ్బాలో చూడండి అంది. ఓహో, గుమ్మడి మొక్క వచ్చిందే, జాగ్రత్తగా పెంచాలి అన్నాడు. సాయంత్రం గోడకి మేకులు కొట్టి పందిర్లా వేశాడు. నెల రోజులకి గుమ్మడి తీగ పందిరి చుట్టూ అలుకుంది. మీ చాదస్తం కాకపోతే గుమ్మడి తీగ నేల మీద అలుకుని కాయలు కాస్తుంది, పందిరి కాయల బరువు ఆపలేదు అంటే వినరు కదా అంది. నేల ఎక్కడుందే మనకు, అయినా చూద్దాం ప్రయత్నించి అన్నాడు. ఏమండి, మీరు చెప్పింది నిజమే, మన గుమ్మడి పాదుకి పిందెలు వచ్చాయి అంటున్న భార్యతో, మన అనకు, నేను పెంచుకుంటున్నాను అన్నాడు వాసు. అయినా రేపు గుమ్మడికాయ పెద్దదైన తర్వాత నేను వండాల్సిందేగా అంది లక్ష్మి. మొగుడు పెళ్ళాము రోజు గుమ్మడికాయ ఎంత ఎదిగిందో చూడడం అలవాటయింది. చుట్టుపక్కల వాళ్ళు బాగా కాసిందే గుమ్మడికాయ అనడం లక్ష్మికి చిరాకు తెప్పించింది. ఏమండి, కాయ పెద్దదయింది, ఏ కోసేస్తా అంది. రేపు ఆదివారం కోద్దాం, అది సరే గాని సగం చెక్క పక్కింటి వాళ్ళకిద్దామా అన్నాడు. భలేవారే, ఎవరికీ ఇవ్వద్దు, మొదటికాయ సగం ముక్క గుళ్ళో శాస్త్రి గారికి ఇస్తాను, మనకి మంచి జరుగుతుంది అంది. సాయంత్రం ఫస్ట్ షోకి దొంగలున్నారు జాగ్రత్త అనే సినిమాకి టికెట్స్ బుక్ చేశాను, వెళ్ళాలి, త్వరగా పని పూర్తి చేసుకో అన్నాడు వాసు. హాలంతా ఖాళీగా ఉంది. ముందుగా టికెట్స్ బుక్ చేయడం ఎందుకు అనుకుంటూ సగం సినిమా చూసి బయటకు వచ్చేసి హోటల్లో టిఫిన్ తిని ఇంటికి చేరుకున్నారు. తలుపు తీసుకుని బయట లైట్ వేసి కెవ్వుమని అరిచాడు వాసు.
చీకట్లో గుమ్మడిపాత దగ్గరికి వెళ్ళారా? పాములుంటే జాగ్రత్త అంది లక్ష్మి. పాము కాదే, గుమ్మడికాయ లేదు, ఎవరో కోసేశారు అన్నాడు వాసు. అయ్యో, వెధవ సినిమాకి అనవసరంగా వెళ్ళాం, ఇంట్లో లేవని తెలిసి కోసేసుకున్నారు అంది లక్ష్మి. ఆవిడ పనే అంటావా అన్నాడు. వాళ్లే రోజు వాకింగ్ చేస్తూ మన గుమ్మడికాయ వంక చూస్తూ వెళ్ళేవాళ్ళు అంది. ఇప్పుడెలా? నువ్వు చెప్పినట్టు ఉదయమే కోసేసుంటే బాగుండేది అన్నాడు. మీరు నా మాట ఎప్పుడు విన్నారు గనుక అని అంటించింది లక్ష్మి. సరే, రేపు ఉదయం వెళ్ళి సెక్యూరిటీ ఆఫీసులో సీసీ కెమెరా చూడండి, అందులో దొంగ ఎవరో తెలుస్తుంది అని సలహా ఇచ్చింది. ఉదయం లేచి సెక్యూరిటీ ఇన్ఛార్జీతో చెప్పాడు, మా దొడ్లో గుమ్మడికాయ ఎవరో దొంగతనం చేశారు, సీసీ కెమెరాలో చూడండి ఒకసారి అన్నాడు. భలే వారే సార్, సీసీ కెమెరాలు పెట్టింది గుమ్మడికాయ పోతే చూడ్డానికి కాదు, అయినా సీసీ కెమెరాలు ఊరికే పెట్టాము దొంగలు భయపడ్డానికి అన్నాడు. అదేమిటి, ప్రతి నెల సీసీ కెమెరా రిపేర్ అంటూ మా దగ్గర నుండి డబ్బులు తీసుకుంటున్నారుగా అన్నాడు వాసు. ఆ రహస్యం మాకు తెలియదు సార్, మీకు వీలుంటే సెక్రటరీ గారిని అడగండి అన్నాడు. కెమెరాలో ఎవరైనా కనిపించారా అని అడిగింది భర్తని. ఆ, నేనే కనిపించాను, అసలు కెమెరాలు పనిచేయడం లేదుట. పోనీలే, ఏం చేస్తాం, మనకి ప్రాప్తం లేదు అన్నాడు దిగులుగా. భోజనం అయిన తర్వాత ఆ గుమ్మడిపాదు పీకేసి పందిరి కూడా తీసేయండి, శ్రమ మనది, తినడం బయట వాళ్ళది అంది. లంచ్కి కూర్చుని ఆ గుమ్మడికాయ ఉంటే చక్కగా దప్పడం పెట్టుకునేవాళ్ళం అన్నాడు వాసు. ఇంతలో కాలింగ్ బెల్ చప్పుడవడంతో లేచి తలుపు తీసి, ఏమిట్రా మా ఇల్లు గుర్తుకు వచ్చిందా అన్నాడు తన బావమరిది కొడుకుని చూసి. చదువుల పడి రాలేకపోయాను, అమ్మ మీకు గుమ్మడికాయ పులుసు ఇచ్చిరమ్మంటే తీసుకుని వచ్చాను అన్నాడు చేతిలో బాక్స్ టేబుల్ మీద పెడుతూ. మా గుమ్మడికాయ ఎవరో కోసుకుని వెళ్ళిపోయారు అని బాధపడుతున్నాం, పోనీలే నువ్వు గుమ్మడికాయ పులుసు తెచ్చావు, కొంతలో కొంత నయం అంది లక్ష్మి. అదేమిటత్తయ్యా, నిన్న నాన్న అమ్మ వాళ్ళు గుమ్మడికాయ మీ ఇంటి నుంచే తెచ్చారుగా, మీకు తెలీదా అన్నాడు. ఆ మాటకి తెల్లబోయిన వాసు దంపతులు, మీ అమ్మ వాళ్ళు ఎప్పుడు వచ్చారా, నిన్న సాయంత్రం మేము ఇంట్లో లేం అన్నారు. తమ్ముడికి ఫోన్ చేసి, ఒరేయ్, మీ బావగారు ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న గుమ్మడికాయని అలా అడగకుండా కోసుకుని వెళ్ళిపోవడం ఏమన్నా బాగుందా? ఎవరు కోసుకున్నారో తెలియక శాపనార్థాలు పెట్టాం అంది. మీ ఇంటికి వస్తే మీరు లేరు, గుమ్మడికాయ కనిపించగానే మీరు మాత్రం అంత కాయ ఏం చేసుకుంటారు అని కోసుకుని వెళ్ళాం. ఆ విషయం చెప్పాలని ఫోన్ చేస్తే మీరు ఫోన్ కట్ చేశారు.
మీకు శ్రమ లేకుండా మేమే గుమ్మడికాయతో పులుసు చేయించి పంపించానుగా అంటున్న తమ్ముడి మాటలు వినకుండా ఫోన్ పెట్టేసింది లక్ష్మి. పాపం అనవసరంగా ఈవిడ దొంగిలించింది అనుకున్నాం, కొద్దిగా పులుసు తీసుకుని వెళ్ళి ఇచ్చిరా అన్నాడు వాసు. ఇతరుల వస్తువు వాళ్ళు మనకి ఎంత కావలసిన వాళ్ళైనా అడగకుండా తీసుకోవడం అపార్థానికి తావిస్తుంది. అతి చనువు అనర్థం. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.